హలో అండి, ఈ వీడియోలో ఆమ్లాలకు సంబంధించి ఏ పదార్థంలో ఏ ఆమ్లం ఉంటుందని తెలిసి ఉండాలండి. ఇది వచ్చేసి RRB ఎగ్జామ్స్లో ఆమ్లాలు అనే టాపిక్ జనరల్ సైన్స్లో ఉంది. అలాగే DSC వాళ్ళకు కూడా ఆమ్లాల మీద బిట్స్ అడుగుతాడు. సో ఇద్దరికి యూస్ అవుతుంది. అలాగే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా జనరల్ సైన్స్కి ఈ బిట్స్ అడుగుతాడండి. ఆమ్లం ఏ పదార్థాల్లో ఉందనేసి అడుగుతూ ఉంటాడు. సో మీకు అవన్నీ ఒక్క చోటే చెప్దామనేసి ఈ వీడియో చేశాను. ఇది మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం టాపిక్ చూసినట్లయితే ఆమ్లాలండి. సో ఫస్ట్ మనం బిట్ చూసినట్లయితే కింగ్ ఆఫ్ కెమికల్స్ అని దేన్ని పిలుస్తారంటే సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని పిలుస్తారు king of chemicals. Next bit, శీతల పానీయాల తయారీలో ఉండే ఆమ్లం కార్బోనిక్ ఆమ్లం. అలాగే సిరా మరకలు తొలగించడానికి వాడే ఆమ్లం ఆక్సాలిక్ ఆమ్లం. ఎరువుల తయారీలో మరియు బ్యాక్టీరియాలో వాడే ఆమ్లం సల్ఫ్యూరిక్ ఆమ్లం. బాత్రూమ్ క్లీనర్ మరియు రంగుల తయారీలో ఉపయోగించే ఆమ్లం హైడ్రోక్లోరిక్ ఆమ్లం. నెక్స్ట్ పేలుడు పదార్థాల తయారీలో నత్రిక్ ఆమ్లం ఉపయోగిస్తారండి. సో పేలుడు పదార్థాల తయారీలో వాడేది ఏంటంటే నత్రిక్ ఆమ్లం. నెక్స్ట్ పచ్చళ్ళ తయారీలో ఉపయోగించేది ఎసిటిక్ ఆమ్లం. నెక్స్ట్ చీమ తేనెటీగ కుట్టినప్పుడు మన శరీరంలోనికి ప్రవేశించే ఆమ్లం. చీమ అలాగే తేనెటీగ కుట్టినప్పుడు మన శరీరంలో ప్రవేశించే ఆమ్లం. ఇది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్ అండి. ఇది ఫార్మిక్ ఆమ్లం అలాగే మెథనోయిక్ ఆమ్లం అండి. అది లేదా ఇది రెండిట్లో ఏది ఇస్తే అది కరెక్ట్ అండి. సో ఆప్షన్స్ బట్టి ఆన్సర్ చూస్ చేయాలి. చాలాసార్లు అడిగాడు చీమ తేనెటీగ మీద. ఇక నెక్స్ట్ బిట్, గాజుపై అక్షరాలు హైడ్రోఫ్లోరిక్ ఆమ్లం. నెక్స్ట్ వెన్నలో ఉండే ఆమ్లం ఏంటంటే బ్యూటరిక్ ఆమ్లం అండి. ఇవి వచ్చి పదార్థాలు. సో బ్యూటరిక్ ఆమ్లం ఉంటుంది వెన్నలో. వెనిగర్లో ఎసిటిక్ ఆమ్లం, ఆలివ్ నూనెలో ఓలిక్ ఆమ్లం, నిమ్మ నారింజలో సిట్రిక్ ఆమ్లం, కొవ్వు పదార్థాలలో స్టీరిక్ ఆమ్లం, ద్రాక్ష చింతపండులో టర్టీరిక్ ఆమ్లం. నెక్స్ట్ జామ ఉసిరిలో ఆస్కార్బిక్ ఆమ్లం, జామ ఉసిరిలో ఆస్కార్బిక్ ఆమ్లం అండి. నెక్స్ట్ యాపిల్స్లో మాలిక్ ఆమ్లం. నెక్స్ట్ యూరిక్ ఆమ్లం వచ్చి మనకి మూత్రంలో ఉంటుంది. సో అమైనో ఆమ్లం వచ్చి ప్రోటీన్లలో, ఫోలిక్ ఆమ్లం విటమిన్ B9లో, నికోటిక్ ఆమ్లం విటమిన్ B3లో, లాక్టిక్ ఆమ్లం పాలలో మరియు లాక్టిక్ ఆమ్లం కండరాలు అలసట అంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఇది లాక్టిక్ ఆమ్లం అనేది కండరాల్లో ఉత్పత్తి అవుతుందండి. ఇది 10th class bit important. Next hydrochloric ఆమ్లం జఠరసంలో, నెక్స్ట్ స్టియారిక్ ఆమ్లం సబ్బులలో. సో స్టియారిక్ ఆమ్లం అనేది సబ్బుల్లో ఉంటుంది, కానీ ఎక్కువ శాతం క్షారం ఉంటుంది. సో క్షారంతోనే సబ్బులు అనేవి తయారవుతాయండి. సో సోడియం హైడ్రాక్సైడ్ అలాగే potassium hydroxide. So important bit అండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ బోరిక్ ఆమ్లం వచ్చేసి యాంటీసెప్టిక్ I లోషన్లో ఉంటుంది. యాంటీసెప్టిక్ I లోషన్లో బోరిక్ ఆమ్లం ఉంటుంది. నెక్స్ట్ ఆక్సాలిక్ ఆమ్లం వచ్చేసి టమోటా పుచ్చకాయ. సో టమోటా పుచ్చకాయలో ఉండేది ఆక్సాలిక్ ఆమ్లం. తర్వాత కార్బోనిక్ ఆమ్లం సోడా నీరులో అలాగే శీతల పానీయంలో ఉంటుంది. నెక్స్ట్ రైబో న్యూక్లిక్ ఆమ్లం వచ్చేసి RNA. పామా ఇటిక్ ఆమ్లం వచ్చేసి పాలకూర అండి. సో ఇవండి మొత్తం టోటల్గా ఉన్న ఆమ్లాలు ఏ పదార్థాల్లో ఉన్నవి. సో RRB exam రాసే వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పవచ్చు. అలాగే DSC వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి. అలాగే మీకు వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.